గ్రీన్ మార్క్ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ తరపు నుంచి అండి రిప్రజెంట్ చేస్తున్నాను సో ప్లస్ అదర్ ల్యాండ్ ఓనర్స్ కూడా ఉన్నారు ఆ ల్యాండ్ ఓనర్స్ని కూడా రిప్రజెంట్ చేస్తూ చెప్తున్నాను సో ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే మా మీద చెడు ప్రచారాలు బాగా చేస్తూ రకరకాలుగా వెయ్యి కోట్లని ఇంత భూమి కబ్జాలు జరిగినాయి అని చెప్పేసి ఎనభై ఐదు ఎకరాలు భూమి పోయిందని చెప్పేసి రకరకాలుగా మా మీద చెడు ప్రచారం చేస్తూ ఈ దుష్ప్రచారాన్ని మేము ఆపాలి దీన్ని ఖండిస్తూ అని చెప్తూ మనం ఈ మీడియం పెట్టడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం అండి ఈ ఈ భూమికి సంబంధించి మనం మూడు రకాలుగా చెప్తాను నేను ఒకటి భూమి స్వభావం ఏందనేది రెండోది లిటిగేషన్ ఇష్యూ సంబంధించింది ఒకటండి మూడోది వచ్చేసి ఈ ఆగడాలు ఈ మహిపాల్ గాడు అనే వ్యక్తులు వాళ్ళ అనుచరులు థర్డ్ పార్టీస్ అంతా వాళ్ళు ఈ మూడు రకాలుగా విభజించి మన క్లారిటీ ఉండడం కోసం మీకు చెప్తున్నాను భూమి ఏందంటే భూమి స్వభావం ఎలాంటిదంటే అది పట్టాలండి అండి మొత్తము అన్ని సర్వే నెంబర్లు ఉండి మేము మా వెండార్స్ నుంచి వాళ్ళు వాళ్ళు అమ్ముతూ అమ్ముతూ వచ్చిన తర్వాత మా వెండార్స్ నుంచి కూడా మేము పర్చేజ్ చేస్తూ నియర్లీ అబౌట్ నూట యాభై ఎకరాల వరకు అప్రాక్సిమేట్లా మేము పర్చేజ్ చేయడం జరిగింది ఈ అంటే వెలిమల కొంతమే ఫస్ట్ అంత ముందు రంగా రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలో కొండకల్ విలేజ్ కింద ఉండిందండి ఫస్ట్లో బిగినింగ్లో తర్వాత కొన్ని వెలమల కింద ఉన్నాయి ఎప్పుడైతే ఈ బౌండరీ డిస్ప్యూట్ ఉండటం నుంచి అది సెటిల్ కానంత వరకు ఆ ఇష్యూ డిస్టిక్ బార్డర్ మెయిన్గా డిస్టిక్ బార్డర్కి సంబంధించిందండి సో ఎప్పుడో సప్లిమెంటరీ సైతం వాళ్ళు అన్నీ జరిగినా కూడా ఇంప్లిమెంటేషన్ అనే పార్ట్ జరగకపోవడం నుంచి కొంచెం ఇష్యూ లాగా వచ్చింది ఎప్పుడైతే మేము పర్చేజ్ చేస్తూ ఇవన్నీ ముందుకు వెళుతున్నామో ఈ లోపల కూడా వేరే వాళ్ళు ఏంటంటే కొంత ల్యాండ్కు సంబంధించింది ఎక్సెస్ ల్యాండ్లు ఉన్నాయని చెప్పేస్తూ కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేస్తూ రిప్రజెంటేషన్ విలేజ్ వాళ్ళంతా బిలా దాఖలా అని చెప్పి వాళ్ళు చేస్తూ వచ్చారు మేజర్గా ఏంటంటే ఫోర్ ఫార్టీ త్రీ సమయం సంబంధించింది అది గవర్నమెంట్ ల్యాండ్ అండి ఆ గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు సాగు చేసుకుంటూ వాళ్ళు అక్కడ జీవనం నడుపుతున్నారన్న దాని మీదనే మెయిన్ కన్సర్న్ జరిగింది ఎప్పుడైతే ఈ మేము పర్చేజ్ చేసుకుంటే ఇవన్నీ వచ్చిన తర్వాత రిప్రజెంటేషన్లు బేస్ చేసుకున్న తర్వాత ఈ ఈ ఈ బిలాదాఖలకు సంబంధించిన దాని మంచి మేము క్లారిటీ ఇవ్వడం జరిగింది ఇది భూమి యొక్క స్వభావం అండి ఇది సో లిటిగేషన్లో కూడా వచ్చరికి ఏమవుతుందంటే ఈ బిలాదాఖల ఇష్యూ అనేదాన్ని వాళ్ళు ఈ సర్వేలు చేసిన తర్వాత మనకు ఆ ఎండి నుంచి ఈ దాకా వచ్చింది మొత్తం ఒక నలభై మూడు ఎకరాలకు సంబంధించి సర్వే జరిగిందండి సర్వే జరిగిన తర్వాత బౌండరీ అనేది ఫిక్స్ చేశారు ఆ బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత సంగ రంగారెడ్డికి సంగారెడ్డికి విలేజ్ మధ్యలో జరిగి ఆ బౌండరీ అనేది ఫిక్స్ అయిపోయింది జరిగిన దాంట్లో ఏంటంటే మాకు కొంత ఎక్స్టెంట్లలో డిఫరెన్సెస్ మాకు కనిపించాయి ఆ డిఫరెన్సెస్ ఎలా జరిగింది అని అంటే సో దానికి వాళ్ళు ఏం చేస్తారు మీరు కరెక్షన్ ఆఫ్ రికార్డ్స్ కోసం మీరు రిప్రజెంటేషన్స్ పెట్టుకోండి సార్ జరుగుతుంది అని చెప్పారు సో అలా మేము ఏం చేసామంటే గత రెండు మూడేళ్ళ నుంచి జరుగుతున్న వేరియస్ గవర్నమెంట్ ప్రీవియస్ గవర్నమెంట్లు కానీ ఈ గవర్నమెంట్లు కానీ జరిగినప్పుడు ఈ రిప్రజెంటేషన్లు బేస్ చేసుకుని జరిగినప్పుడు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ప్రకారంగా అన్ని అంటే ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ కలెక్టరు సిసిఎల్ఏ ల్యాండ్ మన ఏడీఎస్ఎల్ఆర్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి జాయింట్లుగా జరిగినప్పుడు సర్వేలు జరిగినప్పుడు ఇదంతా జరుగుతూ మాకు డ్యూ ప్రాసెస్ ప్రకారం ఈ ప్రొసీజర్ ప్రకారంగా మాకు ఏదైతే డిఫరెన్స్ వచ్చిందని చెప్పిందో ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు అనే దాన్ని మాకు పట్టాలుగా చేసేస్తూ మాకు ఇవ్వడం జరిగింది ఇది వీళ్ళు ఇటిగేషన్స్ దాంట్లో జరిగిన దాంట్లో దీనికి మీకు ఏంటంటే ఈ బిలాదాఖలకు సంబంధించిన మెయిన్ ఇష్యూ అండి ఈ బిలాదాఖల అనే దాని మీద వీళ్ళు బాగా కాన్సల్టేట్ చేస్తున్నారండి మాకు ఎంఆర్ఓ రిపోర్టు కానీ ఆర్టీఓ రిపోర్ట్ ప్రకారం అంటే ఎంఆర్ఓ ఆర్టీఐ కింద అప్లై చేసినప్పుడు ఆ విలమల విలేజ్లో మనకు అసలు బిలా దాఖలు అనేది లేనే లేదని చెప్పేసి వాళ్ళొక ఒక అండి మన దగ్గర కాపీస్ ఉన్నాయి సో ఆర్టీఐ కింద తీసుకొచ్చినప్పుడు ఇది బిలా దాఖలకు సంబంధించిన అసలు లేనే లేదు ఈ వెలమల విలేజ్లో అని చెప్పడం జరిగింది అలానే రెండు వేల రెండు ఆర్టీఓ గారు అంటే వీళ్ళు ఈ రిప్రజెంటేషన్స్ పెట్టారండి ఎప్పటి నుంచో రిప్రజెంటేషన్స్ జరుగుతున్నప్పుడు ఆర్టీఓ గారు కూడా మనకు రెండు వేల రెండులో ఇది క్లియర్గా జరుగుతూ రెండు వేల ఇరవై రెండులో ఈ బిలా దాఖలా అనే పాయింట్ ఇక్కడ లేదండి దీంట్లో గైరానికి సంబంధించిన ఫోర్ థర్టీ ఫోర్ సంబంధించింది అది ఉంది దానికి సంబంధించింది చెప్తున్నారు కానీ ఎక్కడ మనకు రాలేదు తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ ఆ ఎగ్జాంపుల్ చెప్పడానికి ఈ మహిపాల్ గడైన వ్యక్తి కొన్ని సేల్ డీళ్లు జరిగాయండి అంటే సేల్ డీళ్లు కూడా రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఆరు నుంచి అలా జరుగుతూ వచ్చినాయి సబ్సిక్వెంట్ సేల్ లీడ్స్ టిల్ టుడే వరకు అవుతున్నాయి ఈ సేల్ డీడ్లలో కూడా ఆయన రెండు వేల ఆరులో ఒక సేల్ లీడ్లో ఒక ఇరవై ఎకరాల సంబంధించిన ఉండండి మా వెండార్స్ కొన్న దాంట్లో ఆయన ఇక్కడ ఆయనే ఇక్కడ విట్నెస్గా మహిపాల్ గౌడ్ విట్నెస్గా ఉంటూ ఒక ఇరవై ఒక ఎకరాలు ఇచ్చాడండి సర్వే సర్వే త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ మాకు అబ్యూటింగ్ ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో బిలా దాఖలు అని చెప్తా దాని పక్క నుంచి ఉన్నదండి ఈ దీంట్లో బౌండరీకి సంబంధించింది ఏంటంటే క్లియర్గా మీకు ఈస్ట్ సైడ్ బౌండరీ అనేది ఫోర్ థర్టీ ఫోర్ అండ్ విలమల విలేజ్ అంటే మీకు మీకు మ్యాప్ చూస్తాను మీకు మ్యాప్ చూపిస్తాను సరే మ్యాప్ చూపిస్తే మీకు అర్థం అవుతుంది ఈ మ్యాప్లో అండి త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ ఇలా మనం మొత్తం తీసుకున్నదండి ఇప్పుడు ఇక్కడ విలేజ్ బౌండరీ ఈస్ట్ ఫేసు మీకు క్లియర్గా ఫోర్ థర్టీ ఫోర్ ఇంకో ఫోర్ థర్టీ ఫోర్ అండి ఇదంతా వెలిమల విలేజ్ అని చెప్పిన తర్వాత ఇక్కడ నుంచి జరగడం అనేది ఇంకా లేదు ఇంక ముందుకు అలా ఈయన ఏంటంటే మ్యానుపులేట్ చేస్తూ ఇప్పుడు వీళ్ళందరినీ అంటే లిటిగేషన్ పార్ట్లోకి వస్తాను ఇది లిటిగేషన్ అయిపోయిన తర్వాత సో ఇలా ఈ రకంగా ఉన్నాయండి మాకు ఇదే కాకుండా ఇంకా వేరే స్టేట్ లీడ్స్లలో కూడా ఇది వచ్చేసి త్రీ ట్వంటీ సిక్స్ సంబంధించిందండి ఇది పదిహేను ఎకరాలు దీంట్లో కూడా ఈస్ట్ వెలమల శివార్ వెలమల శివార్ అని ఉంది ఇది త్రీ ట్వంటీ సెవెన్ సంబంధించింది నైన్టీన్ ఎకర్స్ లెవెన్ అండి దీంట్లో ఈస్ట్ అగ్రికల్చర్ ల్యాండ్ ఆఫ్ వెల్మల విలేజ్ సో ఇలా మొత్తం మనకు ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్లో కానీ దీంట్లో కానీ బిలా దాఖలా అనేది లేవడానికి ఇది నిదర్శనం అండి మా విలేజ్ మ్యాప్లో కూడా మీరు టోటల్గా చూసుకుంటే మీకు ఎలా ఉందనేది క్లియర్గా తెలిసిపోతుంది ఇక్కడ బిలా దాఖలా అనే పాయింటే లేదండి ఇది కేవలం మొత్తం ఏంటంటే కల్పితం వీళ్ళు చేసింది ఇది ప్యూర్లీ పట్టా ల్యాండ్స్ సర్వే నెంబర్ల బిలా బిలాదాఖలు అంటే ఏంటంటే నెంబర్ లేకుండా సర్వే నెంబర్ లేకుండా ఒక ల్యాండ్ ఉండటం దాన్ని బిలాదాఖలు అంటాం ఇక్కడ క్లియర్గా సర్వే నెంబర్స్తో సహా మ్యాప్లు విలేజ్ మ్యాప్లు కానీ హెచ్ఎండిల మ్యాప్లు కానీ ఇవన్నీ క్లియర్గా ఉన్నాయి వీళ్ళు దీన్ని ఏం చేశారంటే హైపో బాగా హైప్ చేసి ఈ జరిగినంటే ఒక చిన్న విషయం చెప్పాల్సి వస్తుంది ఈ విలేజ్ వాళ్ళకి సంబంధించిన విలేజ్ వాళ్ళు ఎవరు ఉన్నారండి విలేజ్ వాళ్ళు రాలేదండి విలేజ్ వాళ్ళు ఉంటే తెలుసుకుంది వాళ్ళకి ఏం మోసాలు చేసింది అంటే ఇప్పుడు ఈ మహిపాల్ గౌడ్కి సంబంధించిన మోసాలు ఎలా జరిగినాయి అంటే ఈ ఎప్పుడైతే రెండు వేల ఆరులో మాకు ఇరవై ఒక ఎకరాలు అమ్మిన తర్వాత వెండార్స్కి అందులో డబ్బులు ఇవ్వకపోవడం వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ నిరక్షరాస్థత వాళ్ళ కులాల ఎస్సీ ఎస్టీ ట్రైబ్స్ అని చెప్పేసి వాళ్ళని పెట్టుకొని వాళ్ళని బెదిరింపులా చేస్తూ ఆయన డబ్బులు ఇవ్వకుండా దాన్ని మేనేజ్ చేసుకుని అలా ఆయన మొత్తం పబ్బం కట్టుకుంటే వెళ్ళిపోయాడు తర్వాత ఏంది వాళ్ళని ఇలాంటి విషయాలు డబ్బులు అడిగినప్పుడల్లా మీకు ల్యాండ్ ఇప్పిస్తాను మనకు అక్కడుంది ఉందని చెప్పడం జరగటం దీంతోపాటు వీళ్ళని అందరినీ రకరకాల వ్యసనాలకు అలవాటు చేస్తూ వాళ్ళని ఎప్పుడు ఈ మాటలు వచ్చినా ఈ ఇష్యూస్ వచ్చినా కూడా దాన్ని సప్రైజ్ చేయడం కోసమని రకరకాలుగా వీళ్ళని ఇది చేయటం వీళ్ళందరినీ కూడా రకరకాల కేసుల్లో ఇబ్బంది ఇబ్బంది పెట్టడం ఈ ఎస్సీ ఎస్టీ అనే ట్రైబ్ దీన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ దాన్ని పెట్టుకొని వేరే భూముల కబ్జాలకు కూడా వీళ్ళని వాడుకొని వీళ్ళ నుంచి ఈయన లబ్ధి పొందడం జరిగింది థర్డ్ పార్టీస్ కూడా థర్డ్ పార్టీస్ పక్కల విలేజ్ వాళ్ళు వేరే విలేజ్ వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళని రకరకాల వాళ్ళని తీసుకొని వచ్చి ఈయన ఊరోళ్ళను బెదిరింపులు అక్కడకు ఉండటము కబ్జాలు చేయటము అవసరం అనుకున్నప్పుడు వీళ్ళని ఎస్టీ ఎస్టీలు వీళ్ళని పెట్టేసుకొని ముందు పెట్టి వాళ్ళ పిల్లల్ని ముందుకు దోసేసి ఈయన కబ్జాలు చేయించడం ఎందుకంటే కేసులు అంటే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు అంటే అందరూ భయపడతారు కదా అన్న దాని మీద అలా ఈయన చేసుకున్న మా మూడ ఈ రకంగా చేశాడు ఈయన